జన సైనికులకి Pawan కళ్యాణ్ క్లారిటీ ఇవ్వాల్సిన కీలక అంశాలు ఒకటి ఏంటి అంటే, నాగబాబు గారి మంత్రి పదవి విషయంలో జాప్యం వెనక కారణం ఏంటి? వాస్తవానికి ఆయన ఇంతకుముందు చెప్పేశారు, ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారు. అదేంటి, ఎమ్మెల్సీ అయిన తర్వాతే మంత్రిని చేస్తాము అనేది. అయితే ఎమ్మెల్సీ అయిన తర్వాత అంటే మార్చి వరకు ఆగాల్సి ఉంటుంది. కాకపోతే చాలామంది జన సైనికులు కోరుకుంటున్నది ఏంటి అంటే, ఆవిర్భావ దినోత్సవం రోజునే మంత్రిగా ఆయన వస్తే బాగుంటుంది అనేది ఒక కోరిక. దాన్ని ఎంతవరకు ఆయన నెరవేర్చే ప్రయత్నం చేస్తారు, దాని మీద కూటమి ప్రభుత్వం నుంచి ఒక క్లారిటీ తీసుకుంటారు లేదు. రెండో అంశం, కీలక అంశం, Chandrababu నాయుడు గారు స్వయంగా Pawan కళ్యాణ్ గారిని కార్యదర్శుల మీటింగ్కి ఆహ్వానించడం కోసం కాల్ చేస్తే ఆ సమయంలో ఆయన ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అనేది స్వయంగా ఆయనే చెప్పారనేది ఈనాడు రాసింది. అది ఎంతవరకు వాస్తవం? నిజంగా ఒక ముఖ్యమంత్రి ఫోన్ చేస్తే డిప్యూటీ సీఎం హోదాలో ఆయన స్పందించకుండా ఉన్నారా, లేదంటే తర్వాత మాట్లాడుకున్నారా? ఇది ఒక రకంగా Janasena టీడీపీ మధ్య గ్యాప్ పెరుగుతుంది అనడానికి ఒక నిదర్శనం అంటూ బాగా వైరల్ అవుతున్న అంశం. దీని మీద ఒక క్లారిటీ ఇస్తారా లేదా అనేది చూడాలి. అలాగే ఆ పార్టీలో ప్రధానంగా మొన్న ఈ మధ్య జరిగింది కిరణ్ రాయల్ అంశం. ఆయన ఈ మౌనంగా ఉన్న నేపథ్యంలో ఓకే, దానికి సంబంధించి పార్టీకి సంబంధించి ఆయన్ని హోల్డ్లో పెడుతూ ఒక లెటర్ అయితే పార్టీ రిలీజ్ చేసింది, అది వేరే విషయం. కాకపోతే ఏంటి అంటే ఒక ఆడపిల్లకి అక్కడ అన్యాయం జరిగింది అంటూ తాను పెట్టిన వీడియో ఏదైతే ఉందో, ఆ లక్ష్మి అనే అమ్మాయి పెట్టిన వీడియో ఏదైతే ఉందో అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఎందుకంటే ఎవరెవరో ఎక్కడెక్కడో అమ్మాయిలకి అన్యాయం జరుగుతూ ఉంటే స్పందించే ఎమ్మెల్యే సారీ మా డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ ఒక్క తన సొంత పార్టీకి సంబంధించిన వ్యక్తి, అది కూడా ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒక అమ్మాయికి అన్యాయం చేశాడు అంటే దాని విషయంలో ఎందుకు స్పందించలేదు అనేది కూడా, ఇలాంటి విషయాల్లో అంటే అతని మీద పూర్తిగా ఎందుకు చర్యలు తీసుకోలేదు, దాని మీద ఎందుకు ఒక పూర్తి స్థాయి విచారణ జరిపి ఇమీడియట్గా Pawan లేదని, ఇలా కొన్ని కొన్ని అంశాలకు సంబంధించి క్లారిటీ ఇస్తారో లేదో.